నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చిన సపోర్ట్తో 60Kకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్రెండ్కి షేర్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, దేశంలోనే అత్యంత ధనవంతుడైన ఎంపీల్లో ఒకరు మన చేవెళ్ల బీజేపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి. ఆయన నామినేషన్ దాఖలు చేయడంతో ఈ విషయం వెల్లడైంది. దేశాన్ని ప్రపంచంలో నిలబెట్టడమే ప్రధాని మోదీ లక్ష్యమని చేవెళ్ల పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి అన్నారు. ఆయన కేంద్ర మంత్రి పీయూష్ గోయల్తో కలిసి రాజేంద్ర నగర్లోని రిటర్నింగ్ కార్యాలయంలోని నామినేషన్ దాఖలు చేశారు. ఎన్నికల్లో మరోమారు కేంద్రం బీజేపీ సర్కార్ ఏర్పడుతుందన్నారు. 400 స్థానాలను కైవసం చేసుకోవడం లక్ష్యమన్నారు. వచ్చే ఎన్నికల్లో చేవెళ్ల నుంచి 3 లక్షల మెజార్టీతో విజయం సాధిస్తానని ధీమా వ్యక్తం చేశారు. కొండా విశ్వేశ్వరరెడ్డి తన సతీమణి సంగీతారెడ్డితో కలిసి బండ్లగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని కాళీ మందిర్లో ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం నామినేషన్ దాఖలు చేశారు. తన ఫ్యామిలీకి 4,568 కోట్లు ఆస్తులు ఉన్నాయని విశ్వేశ్వరరెడ్డి పేర్కొన్నారు. బీజేపీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసిన కొండా విశ్వేశ్వరరెడ్డి అఫిడవిట్లో 4,568 కోట్ల ఆస్తులను ప్రకటించారు. Apollo Hospital Enterprises Limited, CPR Investments, Citadel RCH, Kunkuma Solutions మరియు ఇతర కంపెనీల్లోని షేర్లు వంటి అతని మరియు అతని భార్య సంగీతారెడ్డి ఆస్తులు చాలా వరకు చరాస్తులు. ఆయన ఆస్తులు దాదాపు 1,240 కోట్లు కాగా అతని భార్య సంగీతారెడ్డి పేరు మీద 3,208 కోట్లు, ఆయన కొడుకు పేరు మీద సుమారు 108 కోట్ల ఆస్తులు, కుటుంబానికి 11 కోట్ల విలువైన వజ్రాలు, బంగారం కలిగి ఉన్నారు. అపర్ణామృతం పుప్పాలగూడలో 2 విల్లాలు మరియు చేవెళ్ల, రాజేంద్రనగర్ మరియు చిత్తూరులోని వ్యవసాయ భూములు ఉన్నాయి. ఆయనకు సొంత కారు లేదట. న్యూఢిల్లీలోని ద్వారకాలో చీటింగ్ కేసుతో సహా 4 క్రిమినల్ కేసులు ఎదుర్కొంటున్నానని విశ్వేశ్వరరెడ్డి తన అఫిడవిట్లో పేర్కొన్నారు. 2014లో తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ తరపున నిలిచి ఎన్నికల్లో గెలిచారు. రంగారెడ్డి జిల్లా ఎవరి పేరు మీద ఏర్పాటైందో తెలుసుగా, కొండా వెంకట రంగారెడ్డి. ఆయన మనవడే కొండా విశ్వేశ్వరరెడ్డి. ఆయన 26 ఫిబ్రవరి 1960లో జన్మించారు. ఆయన ఇంజనీర్, పారిశ్రామికవేత్త, రాజకీయవేత్త. కొండా విశ్వేశ్వరరెడ్డి ఎంపీ పదవిలో ఉండగానే అమెరికా పేటెంట్ వరించింది. చేవెళ్లలో 2019 ఎన్నికల్లో టీఆర్ఎస్ తరఫున విజయం సాధించిన రంజిత్ రెడ్డి ప్రస్తుతం Congress లో చేరారు. విశ్వేశ్వరరెడ్డి వర్సెస్ రంజిత్ రెడ్డిగా రాజకీయం తయారైంది. BRS కంటే బీజేపీయే తన ప్రత్యర్థిగా భావిస్తున్న రంజిత్ రెడ్డి రాముణ్ణి అడ్డు పెట్టుకుని బీజేపీ ఓట్లు అడుగుతుందని విమర్శిస్తున్నారు. గడిచిన 5 ఏళ్లలో కొండా విశ్వేశ్వరరెడ్డి ప్రజలకు అందుబాటులో లేరని ఆరోపిస్తున్నారు.
ప్రజలకు అందుబాటులో ఉండే తాను కావాలో లేక దూరంగా ఉండే విశ్వేశ్వరరెడ్డి కావాలో నిర్ణయించుకోవాలని ప్రజలను కోరుతూ ప్రచారం ముమ్మరం చేస్తున్నారు. చేవెళ్ల లోక్సభ ఎన్నికలు ఆ ప్రాంత రాజకీయానికి ప్రత్యేకతను తీసుకొచ్చాయి. ఇక్కడ ఒకసారి ఎంపీగా గెలిచిన నేత 5 ఏళ్లు తిరిగేసరికి మరో పార్టీలో చేరిపోవడం ఆనవాయితీగా వస్తుంది. 2014 ఎన్నికల్లో గెలిచిన విశ్వేశ్వరరెడ్డి 2019లో Congress లో చేరి రంజిత్ రెడ్డి పైన పోటీ చేసి ఓడిపోయారు. 2019లో BRS నుంచి గెలిచిన రంజిత్ రెడ్డి ఇప్పుడు Congress నుంచి పోటీ చేస్తున్నారు. ఇప్పుడు అదే ప్రత్యర్థులు మరోసారి పోటీ పడటం విశేషంగా చెప్పాలి. ఈసారి తనదే విజయమని ధీమాతో ఉన్నారు విశ్వేశ్వరరెడ్డి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News.